ఎన్నికల్లో ఎన్డీఏ గెలుస్తుందా వైసీపీ గెలుస్తుందా అనేది ఒక చర్చ అయితే, జనసేన సంగతి ఏంటంటే విడిగా చర్చ. బీజేపీ సరే లోక్సభ స్థానాలు ఒకటి రెండు వస్తాయేమో కానీ అసెంబ్లీ మీద వాళ్ళకి పెద్ద ఆశ లేదు, పెద్ద అంచనాలు కూడా లేవు. కానీ జనసేన మట్టుకు ఎక్కడి వరకు ఉన్నారంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వస్తాయనే స్థాయిలో ఆ నాయకులు జోస్యాలు చెప్పడం కాదు, ఇరవై వస్తాయని చెప్పడం, ఇంకొక ఆయన అయితే కొంచెం పదిహేను వస్తాయని ఒక ఆయన చెప్పటం, అంటే ఏదైనా పదిహేను ఇరవై మధ్యలో తప్ప ఇంకేం లేదు. నిజంగా ఇది చాలా కొంచెం అతిశయోక్తి. అంటే తెలుగుదేశానికి ఏంటి వాళ్ళు అప్పుడు వాస్తవంగా అంటే చాలా ఓట్ల జరిగింది. ఇదంటే సోషల్ సెక్షన్ మీద, సోషల్ సపోర్ట్ మీద జనసేన ఎక్కువ అంచనాలు వేస్తూ ఉంటుంది వేస్తూ ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గ్లామర్ మీద ఇవన్నీ రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువగా పనిచేయలేదని గుర్తుపెట్టుకోవాలి. కానీ జనసేనకు బేస్ రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒకసారి కలిసినప్పుడు అన్నాను, ప్రాతినిధ్యం అయితే సంపాదించింది కదా జనసేన అసెంబ్లీలో. చాలా సీనియర్ పార్టీలుగా ఉన్న కాంగ్రెస్ కమ్యూనిస్టులకే ప్రాతినిధ్యం లేకుండా పోయా పోయినప్పుడు జనసేన ఒక సీట్ సంపాదించుకుంది, రాపాక వరప్రసాద్. అది నిలబెట్టుకోలేకపోయారు, అతను వెళ్ళి వైసీపీలో కలిసారు, అది అది వేరే కథ. కాబట్టి జనసేన అనుకున్న స్థాయిలో ఒక పది పన్నెండు శాతం అన్నా తెచ్చుకుంటుందంటే అది జరగలేదు, కానీ వాళ్ళు ప్రాతినిధ్యం సంపాదించారు. ఈసారి పవన్ కళ్యాణ్ ప్రచారం మొత్తం దేని మీద ఉంది? అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి, నన్ను శాసనసభకు పంపించండి, ఇదే చెప్పేవాడు. అప్పుడు ఒక మిత్రుడు ఉండేవాడు, అందరికి తెలిసిన ఆయన, పేరెందుకు కానీ మిగతా వాళ్ళందరూ ఓడిపోయి పవన్ కళ్యాణ్ ఒక్కడు సభలోకి పోయినా తేడా ఉంటుంది అనేవాడు. డెఫినెట్గా కాస్త గ్లామరు, కొంచెం పాపులారిటీ, సెలబ్రిటీ స్టేటస్ ఉన్నవాళ్ళు అసెంబ్లీకి వెళ్తే లేదా పార్లమెంట్కి వెళ్తే ఆ ప్రత్యేకత ఉంటుంది. ఆ తర్వాత ఏం వాళ్ళు కసరత్తు చేస్తారనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కానీ కానీ ఇరవై వస్తాయి పదిహేను వస్తాయి అనేది అతిశయోక్తి. నేను తెలుసుకున్న లేదా చూసిన ప్రకారం ఒక తొమ్మిది పది వచ్చే అవకాశం మాత్రం ఉంది. అది ఓవరాల్ ఎన్డీఏ పర్ఫార్మెన్స్ మీద కూడా ఆధారపడింది. ఎక్కువగా వస్తే వాళ్ళకి గోదావరి జిల్లాలో రావాల్సి ఉంటుంది. విజయనగరం ఏమీ బాగాలేదని వీళ్ళకు, విశాఖలో కూడా టీడీపీ వాళ్ళ మధ్యలోనే ఎక్కువగా వైసీపీకి ఒకటో అటు ఇటు వస్తూ అవుతాయని ఉన్నాయి. కాబట్టి గోదావరి జిల్లాలో ఎన్ని వస్తాయి తెచ్చుకుంటారన్నది ఇక్కడ ముఖ్యమవుతుంది, కానీ ఇంకోటి కాదు. ఇంకోటి జనసేన లాంటి పార్టీ గెలిచిన ఒక అభ్యర్థి కూడా నిలబడలేదు, ఎమ్మెల్యే కూడా. ఇప్పుడు కూడా ఉదాహరణకు బందరు బాలశౌరి, ఆయన వైసీపీ నుంచి వచ్చేరిన ఆయన, ఆయన కొంత ఛాన్స్ ఉంటుందని ఒక అంచనా. ఒక్క ఎంపీనే గెలిస్తే మిగిలిన మొత్తం రిజల్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది కదా. ఈ గెలిచిన ఎమ్మెల్యేలను ఎంతమంది ఎక్కువ మంది గెలిస్తే అదొక తీరు, తక్కువ మంది గెలిస్తే మరీ సమస్య. అది కూడా ఒక సవాల్గానే ఉంటుంది. దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పైగా తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్లకు కూడా టికెట్లు ఇచ్చిన పరిస్థితులు ఇట్లాంటివన్నీ జనసేనలో ఉన్నాయి. అందుకని జనసేన ఇప్పుడు ఇదంతా చంద్రబాబు నాయుడు వ్యూహం ఇవన్నీ అని కూడా చెప్తున్నారు. ఎన్నికలప్పుడు అంటే చెప్పారు, ఇంకా అయిపోతున్న ఈ దశలో కూడా ఈ దీన్ని నిలబెట్టడానికి పెద్ద ప్రయత్నం చేయటం అయిపోయింది, వచ్చేస్తుంది అన్నట్టుగా చెప్పడం. నేను ఇంకోటి కూడా విన్నాను, మళ్ళీ ఇదివరకు ఉప ముఖ్యమంత్రి ఎవరు ఇట్లాంటివి ఉండేవి కదా. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా మంత్రి కారు. ఎందుకంటే ఆయన నటుడుగా హీరోగా చేయాలి అవి ఇవి అంటే ఆయన ప్రభుత్వ బాధ్యతలో ఉండరు. ఇంకొంతకాలం ఆ డబ్బు అప్పులు ఇవన్నీ ఉంటాయి కదా. కానీ మంత్రులు చేసుకోవడానికి కొంత ప్రయత్నాలు చేస్తున్నారని, ఒక పది మంది కార్పొరేషన్లకు పదవులకు పేర్లు ఇచ్చారని ఇట్లాంటివి చెప్తున్నారు కొన్ని. మరి ఇవన్నీ అంటే వాళ్ళు ఖచ్చితంగా గెలిచి ప్రభు అసెంబ్లీకి వెళ్తాం మంత్రులు అవుతాం అనే దీంట్లో మటుకు వాళ్ళు ఉన్నమాట నిజమే. అయితే అదే సమయంలో మరి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదని మరి ఇరవైకి ఇరవై వస్తాయి, లేకపోతే పద్దెనిమిది వస్తాయి, పంతొమ్మిది వస్తాయి అనేది మటుకు ఎగ్జాగ్జరేషన్. ఓవరాల్ అట్మాస్ఫియర్ మొత్తం వాతావరణం ఎలా ఉంటుంది అనేది ఒకటి, తాసు ఎటు మొగ్గుతుంది అనేది కూడా. తాసు ఇటు మొగ్గితే దాంట్లో కొంచెం ఎక్కువ రావచ్చు, కాదు తాసు పోటా పోటీగా ఉంటే అప్పుడు ఇంకా తగ్గుతాయి, తగ్గేవాళ్ళు ఇంకా తగ్గుతాయి. కాబట్టి ఇంకా పదవుల విషయానికి వస్తే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇది సవాల్ అవుతుంది. ఆయన తప్పకుండా రెండో స్థానంలోకి రావాలని హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఉత్తరాలు రాయటం అట్లాంటివి ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. పార్టీ అంతర్గత పరిస్థితులు లేకపోతే నాగబాబు లాంటి ఆయన మాటలతో వచ్చే వివాదాలు ఇలాంటి సమస్యలు ఉన్నాయి. చిరంజీవి బయటపడి సమర్థించిన పరిస్థితి, మద్దతు ఇచ్చిన ఇది కూడా ఉంది. మరి వీటన్నిటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు? తర్వాత బీజేపీతో కేంద్ర మంత్రి అవుతారని ఇంకొక కథ. కేంద్ర మంత్రికి కొంచెం ఉంది, గతంలో కేంద్ర మంత్రులుగా ఉండి కూడా నటించిన వాళ్ళు ఉన్నారు. కేంద్ర సహాయ మంత్రి లాంటి దానికి అంత పెద్ద ఇది ఉండదు కాబట్టి. కానీ అప్పుడు మళ్ళీ నాకు రాజకీయమే చాలా ఇష్టం, ఏదో తప్పనిసరి సినిమాలోకి వెళ్ళాను ఇట్లా చెప్తుంటారు కదా. బట్ అది కూడా ఒక కోణం. ఇవన్నీ ఏం జరుగుతాయో చూడాలి. కానీ బట్ ఈ మొత్తానికి మొత్తం వస్తాయనేది మటుకు కొంచెం అతిశయోక్తి కావచ్చు.